వ్యవసాయ, గ్రామీణ రంగాల పటిష్టకు నాబార్డు చేస్తున్న కృషిని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రశంసించారు. రైతులకు మరిన్ని పంట రుణాలు అందించడం ద్వారా వ్యవసాయ దిగుబడి పెంచాలని కోరారు. జాతీయ వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి సంస్థ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రాష్ట్ర వార్షిక రుణ ప్రణాళికపై హైదరాబాద్లో సదస్సు నిర్వహించింది. దీనికి ముఖ్య అతిథిగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. అక్కడ ఏర్పాటు చేసిన ప్రదర్శనను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణలో కమాదులు చాలా చిన్నవని పేర్కొన్నారు. రైతులకు నాబార్డు ఇస్తున్న రుణాలు వారికి మేలు చేస్తున్నాయని, రైతులకు రుణ పరిమితి పెంచే విధంగా బ్యాంకులు పనిచేయాలన్నారు. దేశ ఆర్థిక రంగంలో నాబార్డు కృషి ప్రశంసనీయమని మంత్రి పేర్కొన్నారు.
మీరు పెద్ద ఎత్తున ఈ దేశ పునర్నిర్మాణంలో నాబార్డు, అదేవిధంగా బ్యాంకింగ్ సంస్థల యొక్క పాత్ర గణనీయంగా పెరిగింది. వ్యవసాయ దేశమైనటువంటి మన దేశం అనుకున్నటువంటి ప్రగతిని సాధించటం కోసం మీ పూర్తి సహాయ సహకారాల్ని కోరటానికి మీ ముందుకు వచ్చాం. రఘునందన్ రావు గారు మా ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్కి సంబంధించి, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు సంబంధించి గతంలో మీరు ఇచ్చినటువంటి సహకారం వల్ల ఈ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి మీ ముందుంచడం జరిగింది. తప్పకుండా కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వ్యవసాయ రాష్ట్రమైనటువంటి తెలంగాణ, ముఖ్యంగా చిన్న కమతాలు ఉన్నటువంటి తెలంగాణ, దానికి కొన్ని ఇబ్బందులున్నా తప్పని పరిస్థితుల్లో మనం ఈ రంగాన్ని ముందుకు తీసుకుపోయే పద్ధతుల్లో మీరు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్లో అన్ని రంగాలకి సహకారం అందిస్తున్నారు.
ఈ సంవత్సరం మేము రెండు లక్షల ఎనభై వేల కోట్లు ప్రొజెక్షన్స్ చేశాము అగ్రి, అలైడ్ ఎంఎస్ఎంఈ సెక్టర్కి.
నాబార్డ్ చీఫ్ జనరల్ మేనేజర్ సుశీల చింతల మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలను రుణాలుగా అందించడానికి ప్రణాళికలు రూపొందించినట్లు చెప్పారు.
అగ్రికల్చర్కి ఏమో లక్ష ముప్పై మూడు వేల కోట్లు, అలాగే ఎంఎస్ఎంఈకి ఏమో లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు. ఈ బేసిస్ మీద బ్యాంకులు వాళ్ళ యాన్యువల్ క్రెడిట్ ప్లాన్ నెక్స్ట్ ఇయర్కి తయారు చేస్తారు. అందుకే ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. ఇందులో బ్యాంకర్సే కాదు, మన గవర్నమెంట్, యూనివర్సిటీస్ అందరు ఇన్వాల్వ్ అవటం, అందరి సహకారం చాలా ఇంపార్టెంట్. అందుకే ఇలాంటి సెమినార్లో మేము అందరు స్టేక్ హోల్డర్స్ని ఇన్వాల్వ్ చేసి, మీరు చూసే ఉంటారు, ఈ ప్రజెంటేషన్ చేసి అందిస్తాం.
మాది హైదరాబాద్ బేస్డ్ డ్రోన్ కంపెనీ. మేము అగ్రికల్చర్ రైతుల కోసం పురుగు మందులు మరియు ఎరువులు పిచికారీ చేయడం కోసం డ్రోన్స్ అనేవి మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. మా కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు మేము డ్రోన్స్ని సర్వీసెస్ కింద కూడా ఇస్తామండి, స్ప్రేయింగ్ సర్వీసెస్. ప్రస్తుతం తెలంగాణలో పదకొండు జిల్లాల్లో స్ప్రేయింగ్ సర్వీసెస్ చేస్తున్నాము. ఇప్పుడు దాకా దగ్గర దగ్గర ఇరవై వేల ఎకరాల రైతులకి మా ద్వారా లబ్ధి పొందారు. సో అది కాకుండా తెలంగాణలో మేము సింజెంటా అనే పెస్టిసైడ్ కంపెనీతో కూడా టైఅప్ అయి ఉన్నాము. సో వాళ్ళ ద్వారా రైతులు ఎవరైతే సింజెంటా పురుగు